హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్ Neti prapancham. ఫ్రెండ్స్, చూసేవాడుంటే ఆడేవాడు ఉంటాడు, వినేవాడుంటే పాడేవాడు ఉంటాడు. మరి చూసేవాడు వినేవాడు లేకపోతే పాడేవాడు ఆడేవాడు ఉండడు. ఈరోజు బాలీవుడ్ బాద్షా, సూపర్ స్టార్లు, ఈ స్టార్లు, ఆ స్టార్లకి మనం తయారు చేసాం. ఎవరు తయారు చేశారు? ప్రేక్షకులే తయారు చేశారు. ఈరోజు వాళ్ళు అంత ఉన్నత స్థాయికి చేరుకోవడానికి కారణం మనం, అంటే ప్రేక్షకులు. వాళ్ళు సినిమాలు రిలీజ్ అవుతే చాలు, మనం పెద్ద ఎత్తున అంటే కటౌట్లు కట్టి పాలాభిషేకాలు చేసి, లేకపోతే మనం మోటివేట్ చేసి ఏదో విధంగా మనం అంటే మన అభిమానించే హీరో హీరోయిన్ల తాలూకా సినిమాలు హైలైట్ అవ్వాలని మనం చాలా రకాలు కష్టపడుతుంటాం. కానీ అలాంటి హీరోయిన్స్ హీరోలు మన అంటే అభిమానులు ఒక సెల్ఫీ తీసుకుంటే వాళ్ళని ఎంత దారుణంగా అవమానపరుస్తుంటారో మీరే చూస్తుంటారు. అంటే ఒక విషయం మాత్రం నేను అంగీకరిస్తాను, వాళ్ళు వితౌట్ పర్మిషన్, వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళకి వాళ్ళ దగ్గర సెల్ఫీ తీసుకోవడం అనేది చాలా తప్పు. నేను దానికి ఏకీభవిస్తున్నాను. అంటే వాళ్ళ పర్మిషన్ లేనిదే వాళ్ళతో సెల్ఫీ దిగడం అనేది తప్పు. అలా అని అభిమాని వాడు ఏం చేస్తున్నాడంటే వాడి ఆనందం కోసము, లేకపోతే వాడి తాలూకా ఒక అంటే ఆ సెల్ఫీ దిగిన తర్వాత తను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడానికి తనకు ఒక ఆనందం కోసం ఏదో విధంగా వాళ్ళ పర్మిషన్ లేకుండా సెల్ఫీ తీసుకుంటుంటారు. కానీ ఇప్పుడు సమాజ్వాదీ పార్టీ, ప్రస్తుత సమాజ్వాదీ పార్టీ ఎంపీ జయ బచ్చన్ గారు, జయ బచ్చన్ అంటే మీ అందరికీ తెలుసు, అమితాబ్ బచ్చన్ గారు భార్య. తను ఒకప్పుడు పాపులర్ హీరోయిన్. మరి అంత హీరోని అంత స్టేజ్కి వెళ్ళడానికి గల కారణం ఎవరు? ప్రేక్షకులే కదా. మరి అలాంటి వ్యక్తి ఇప్పుడు ప్రస్తుత ఎంపీగా చేస్తున్న జయ బచ్చన్ గారు ఒక అంటే ఒక అభిమాని సెల్ఫీ దిగడానికి తన పర్మిషన్ లేకుండా ఒక సెల్ఫీ తీసుకోవడానికి వెళ్ళారు. ఆ సెల్ఫీ తీసుకోవడానికి వెళ్ళిన తర్వాత ఆమె ఆవిడిని ఆయన్ని ఎంత అవమానపరిచేటట్టుగా ఎలా గసిరిందో మీరే చూసారు కదా. అంటే ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అంటే ఆవిడ పర్మిషన్ లేకుండా సెల్ఫీ దిగడం అనేది తప్పు. అలా అని ఆ అభిమాని సెల్ఫీ దిగితే మరి మీరు అంతగా కోపపడము, అంతగా అవమానపరచడం అనేది కరెక్ట్ కాదు. ఈరోజు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈరోజు మీరు ఇంత స్టేజ్కి వెళ్ళారు. అదే ప్రేక్షకులు లేకపోతే మీరు అంత స్టేజ్కి వెళ్ళలేరు. దయచేసి సెలబ్రిటీస్ అయినా, రాజకీయ నాయకులైనా, ఒక అభిమాని అయినా, ఒక కార్యకర్త అయినా మీతో సెల్ఫీ దిగాలనుకుంటేటప్పుడు దయచేసి వాళ్ళకు ఒక ఛాన్స్ ఇవ్వండి. అలా లేదు సెల్ఫీ మీకు ఇష్టం లేదనేటప్పుడు నీట్గా సున్నితంగా వాళ్ళకి చెప్పండి. కానీ ఇలా అగౌరవపరచడం అనేది పద్ధతి కాదని నేను అనుకుంటున్నాను.